శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మీనరాశి వారికి మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి శని భగవాన్ మీ జన్మరాశిలో ప్రవేశించడం వల్ల మీకు ఏల్నాటి శనిలో అతి ముఖ్యమైన దశ అయిన జన్మశని ప్రారంభమైతుంది. అసలు ఇక్కడ సెకండ్ ఫేజ్ లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఫస్ట్ ఫేజ్ లో అంటే గత రెండు మూడు సంవత్సరాల్లో ఏం జరిగిందో చెప్పడానికి ప్రయత్నిస్తాను. అవి మీకు సరిగ్గా అయ్యాయో లేదో చూడండి వన్స్. ఫస్ట్ వన్, మీ ఇంట్లో ఉన్న పెద్దవారు లైక్ అమ్మమ్మ తాతయ్యలు లేదా మీరే పెద్దవారైతే మీ పేరెంట్స్ కి సంబంధించి అనారోగ్య ఖర్చులు లేదా కొన్ని సందర్భాలలో వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళే అవకాశం కూడా ఉంది లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో. అండ్ మీ మాటల వలన మీ బంధువర్గంతో ఫ్యామిలీతో ఏమైనా గొడవలు పడ్డారా? మాట పట్టింపులు వచ్చాయా? ఎస్పెషలీ స్థిరాస్తుల విషయంలో, తాతల ఆస్తుల విషయంలో ఏమైనా ఇబ్బంది పడ్డారా? పనులు ఆలస్యం అవుతూ కొన్ని పదే పదే చేయాల్సి వచ్చిందా? చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉందా పనులు అవ్వడం లేదు అని? కష్టపడుతున్నారు కానీ బద్ధకం కూడా ఎక్కువయ్యి మీ సెల్ఫ్ కేర్ తగ్గిందా? మీపై మీకున్న ఇంట్రెస్ట్ ఏమైనా తగ్గిందా? మీ జుట్టు హెయిర్ కి సంబంధించి ఏమైనా positive or negative changes, shocking changes ఏమైనా మీరు చూసారా? అలాగే మీరు ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఇన్ని ఖర్చులు ఎలా అయ్యాయి బాబోయ్ అనిపిస్తుందా? లోన్ అండ్ ఈఎంఐ తీసుకుని ఇంటికి కానీ వెహికల్స్ పై కానీ ఖర్చు పెట్టారా? ఎప్పుడు ఏమైపోతుందో అన్న కొంచెం భయం, ఎస్పెషల్లీ ఖర్చుల విషయంలో కంట్రోల్లో లేదా, మీ చేతుల్లో లేదా? ఫస్ట్ టైం ఏలినాటి శని వస్తే, I mean మీరు మీ ఏజ్ థర్టీ అలా ఉంటే, అప్రాక్సిమేట్లీ థర్టీస్లో ఉంటే అసలు మనుషులు శత్రువులు ఎలా అవుతారో మీకు తెలిసే ఉంటది. అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురైనా మీకు నచ్చని వారు ఉన్నారు కదా లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో జరిగిన అనుకోని సంఘటనల వలన. ప్రాఫిట్స్ వచ్చినా అవి ఖర్చు ఎక్కువై ఉంటది, అవునా? కానీ కంఫర్ట్స్ పెరుగుంటాయి. మీ మాటకు విలువ పెరిగిందా? ఇన్ని జరిగిన ఏదో ఒక విషయంలో మీ స్థాయి పెరిగిందా? ఒక పాజిటివ్ హోప్ మిమ్మల్ని ఆవరించి ఉండొచ్చు. భయం భయమే, కానీ ఏదో ఒక తెలియని హోప్, కాన్ఫిడెన్స్ అయితే ఉండొచ్చు. ఇంకా మెడికల్ ఖర్చులు అయితే చెప్పక్కర్లేదు. డబ్బులు సేవ్ చేయడం చాలా కష్టమైపోయిందా? అండ్ మీ జన్మ జాతకంలో కుంభంలో ఏమైనా గ్రహాలు ఉంటే అవి శుభగ్రహాలైతే మీరు వాటికి సంబంధించిన పాజిటివ్ చేంజెస్ చాలా ఎక్కువ చూసుండొచ్చు. అదే పాపగ్రహాలైతే చాలా చూడకూడని బాధలు కూడా లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో మీరు చూసి ఉండొచ్చు. ఇవి మీకు రిలేట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నా రీసెర్చ్ పర్పస్ కి యూజ్ అవుతుంది అనమాట. అండ్ మీకు ఇవి సరిపోలేకపోతే ఈ వీడియో చూడడం ఇక్కడితో ఆపేయచ్చు. ఎందుకు మీరు టైం వేస్ట్ చేయడం చెప్పండి.
ఒకరి టైంని వేస్ట్ చేస్తే, మిస్లీడ్ చేస్తే అది శని భగవాన్కి ఇష్టం ఉండదు. అదే మన జాతకంలో కాలసర్ప దోషాలుగా అవుతాయి. చాలా మంది తెలియక, తెలిసినా నమ్మలేక మిడిమిడి జ్ఞానంతో ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. పిచ్చి పిచ్చి ఫేక్ వీడియోస్ తీసి. మనం ఎంత బాగా ప్రయత్నించినా సరే వ్యూస్ రాకపోతే, సక్సెస్ రాకపోతే ఈశ్వరుడు నాకు ఇంతవరకే పెట్టాడని మనసును శాంతపరుచుకోవాలి. అంతేగాని విలువలు కోల్పోయి తప్పుదారి పట్టకూడదు. ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చిందంటే, జన్మశనిలో శని భగవాన్ ఇచ్చే బాధ వలన జీవుడు నేర్చుకోబోయే పాఠాలు ఎలా ఉంటాయో మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ రోజు మీకు కొన్ని నిజాలు అటువుగా ఉన్నా సరే చెప్పాల్సిందే. అలా అని భయపడొద్దు. ఈ హార్డ్ ప్రాసెస్ లో మీరు ఒక శిల్పంలా తయారవబోతున్నారు. కొంతమందికి అదృష్టం ఉంది. మీ జీవిత పర్పస్ ఏంటి అది మీరు తెలుసుకోబోయే సమయమే జన్మశని పీరియడ్. నేను చెప్పే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీకు ఈ మూడు సంవత్సరాలలో చాలా అవసరం. మీకు ఏం జరిగే అవకాశం ఉందో చెప్పే ముందు మీరు అసలు రహస్యాలు కొన్ని తెలుసుకోవాలి. అవేంటంటే, మీరు ఈ మూడు సంవత్సరాలలో ఏది చేసినా సరే మీ ఆలోచనలు, డబ్బు, time, feelings, affection, love and care ఇలా ప్రతిదీ వ్యయం ఖర్చు అవుతుంది. కొంత యూజ్లెస్ గా పోతుందన్నమాట. కొంత కోల్పోతే గాని కొంత రాదంటారు చూడండి, అలా అనమాట. ఇది యాక్సెప్ట్ చేయండి మీరు. శని భగవాన్ టార్గెట్ ఒక్కటే, మీకు పేషెన్స్ నేర్పించాలని, మీ ఆత్మను ఆవరించి ఉన్న అహంకారం తొలగించాలని. మీరు కేవలం నిమిత్త మాత్రులని, మీకు కేవలం మీరు చేసే కర్మ పనిపై మాత్రమే అధికారం ఉంటుంది తప్ప ఫలితంపై కాదని మీకు తెలియజేసే మీ నిజమైన స్నేహితుడు శని భగవాన్. కర్మకారకుడు, సూర్యపుత్రుడు, యమరాజు సోదరుడు, యమునా నది సోదరుడు, ధర్మ రక్షకుడైన శని భగవాన్ మాత్రమే జీవుడికి నిజమైన స్నేహితుడు. ఇక్కడ మీకు నేను చదివిన మన అష్టాదశ పురాణాలు, కొన్ని ఉపనిషత్తుల సారాంశం, అలాగే నాకు మా గురువులు చెప్పిన ధర్మం, వేదాంత రహస్యం చెప్పాలని అనుకుంటున్నాను. మేబీ ఆ టైం మీకు వచ్చింది అనుకుంటా, వినే టైం. అప్పుడు మీకు ఏలినాటి శని అంటే ఏంటో ఇంకా బాగా అర్థమయ్యి మీకు కొంచెం ధైర్యం వస్తుందని నా నమ్మకం. సో జాగ్రత్తగా వినండి. ఎందుకు ఏలినాటి శనిలో harsh lessons of life and జాలి లేని కాలం యొక్క నిజ స్వరూపం చూస్తామో తెలుసా? మీరు మనిషిగా పుట్టారంటేనే మీకు పాపం పుణ్యం రెండూ ఉన్నవని అర్థం. చేసిన పాప పుణ్యాలు అనుభవిస్తేనే పోతాయి. కష్టం వచ్చినప్పుడు ఏడుస్తాం, సంతోషం వచ్చినప్పుడు నవ్వుతాం. ఆ ఏడుపులో, బాధలో, ఆ ఆనందంలో, సంతోషంలో మరలా కొత్త కర్మలు చేసి వచ్చే జన్మలో మరలా ఏలినాటి శనిలో అనుభవించడానికి కొన్ని కర్మల ఫలితం దాచుకుంటాము. జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఒక మనిషి బ్రతికి ఉండగా ఏలినాటి శని కేవలం మూడు సార్లు మాత్రమే వస్తుంది. ప్రతి ముప్పై సంవత్సరాలకి ఒక్కసారిగా ఇంచుమించుగా, అంటే కేవలం మూడు సార్లు. అంటే ఆ మూడు సార్లు మనం ఏమి అనుభవించాలి, ఏమి తెలుసుకోవాలి, ఏ సంతోషాన్ని లేదా ఏ బాధని గుండె మొయ్యాలి అన్నది కాలం ముందే నిర్ణయిస్తుంది. అది వదిలిన బాణం, మన ప్రారబ్ధ కర్మ, దాన్ని ఆపలేం. కాలం ముందుకు వెళ్తుంది తప్ప వెనక్కి వెళ్ళదు. కాబట్టి గడిచిన జన్మల తప్పు ఒప్పుల ఫలితాలు నువ్వు ఈ జన్మలో ఏలినాటి శని పీరియడ్లో అనుకోకుండా నిర్దాక్షిణ్యంగా ఒక్కోసారి అనుభవించాల్సి వస్తుంది. దానివల్ల మన రుణాలు తీరిపోతాయి, నీ జీవుణ్ణి పట్టి ఉంచిన కొన్ని భవ బంధాలు తొలుగుతాయి, మన మోక్షానికి దగ్గరయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం బాధపడినా సరే ఏలినాటి శని చాలా మేలు చేస్తుంది. అది జీవుడికి చేసే మేలు, నీకు పైకి కనిపించే మెటీరియలిస్టిక్ లైఫ్ లో చేసే మేలు కాదు. జీవుడికి జనన మరణాల ప్రయాణంలో చాలా సహాయం చేసేది ఏలినాటి శనే. కాబట్టి మీరు మీ ఆలోచన పరిధిని పెంచుకోండి, భయపడొద్దు. మన చేతుల్లో ఏదీ లేదు, మనకి ఏం జరుగుతుందో అని బాధపడ్డానికి, భయపడ్డానికి. తెలివైన వారు ఎప్పుడు వారి చేతుల్లో లేని వాటిని గురించి కంట్రోల్ చేయాలని చూడరు. ఛాలెంజెస్ ని ఎలా ఎదుర్కోవాలో, ఎలా కష్టాల్ని తప్పించుకోవాలో, ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలో దాని గురించి ఆలోచించండి. Focus on solution, not on problem. బాధ వస్తే అనుభవించేద్దాం. శని భగవాన్ ఏం నేర్పించాలనుకుంటున్నారో అర్థం చేసుకుందాం, సరెండర్ అవుదాం. మరలా కొత్త కర్మ చక్రంలో ఇరుక్కునే పనులు చెయ్యొద్దంటున్నా. ఇంత బ్రాడ్ గా ఆలోచించాలి, నిజం తెలుసుకోగలగాలి. ఇవన్నీ చెప్పగలిగే గురువులు మనకు దొరకాలి. అంత టైం మనకు ఉండదు, మన బాధ్యతల్లో మనం నలిగిపోతా ఉంటాం. అందుకే మీకు నా వీడియోలో కొంచెమైనా మీకు అర్థమయ్యేలా చెప్పాలని అనుకుంటున్నాను. మీ మనసు బుద్ధి యొక్క పరిధిని పెంచుకోవడానికి మీరు ప్రయత్నించాలి. సో now అతి ముఖ్యమైన ప్రెడిక్షన్ మీనరాశి వారికి చెప్పబోతున్నా, జాగ్రత్తగా వినండి. మీనంలో మూడు నక్షత్రాలు ఉన్నవి. ఒకటి పూర్వాభాద్ర, రెండు ఉత్తరాభాద్ర, మూడు రేవతి. అంటే మీ జన్మ చంద్రుడు సరిగ్గా ఎక్కడ ఏ డిగ్రీలలో ఏ నక్షత్ర పాదంలో ఉంటారో అక్కడికి శని భగవాన్ వచ్చేసరికి మీరు గత జన్మలో తెలుసో తెలియకో చేసిన తప్పులకి ఫలితం అనుభవించబోతున్నారు. ఎంత బాధ వచ్చే అవకాశం ఉందంటే అసలు ఒక నిస్సహాయత, హెల్ప్లెస్ సిచ్యువేషన్, ఒక రకంగా బాధ తట్టుకోలేక ఏడుపు కూడా వచ్చేస్తుంది. మీకు ఇలా చెప్పడం నాకు నచ్చలేదు, కానీ నిజం చెప్పాలి తప్పదు. అప్పుడే మీరు జాగ్రత్త పడి మీ మనసుకు సర్ది చెప్పుకుంటారు. మీరు ఇక్కడ భయం లేకుండా మీకు ఏం జరిగే అవకాశం ఉందో చెప్పే రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను వినండి. కుంభరాశి వారికి ఇప్పుడు జన్మశని జరుగుతుంది కదా, యాక్చువల్లీ మీది మీనరాశి, మీకు జన్మశని స్టార్ట్ అవుతుంది మార్చి ఇరవై తొమ్మిది నుండి. బట్ ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి జరుగుతుంది కదా, వాళ్ళను నేను మూడు సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నా అన్నమాట. నా రీసెర్చ్ లో భాగంగా వారిలో ధనిష్ట నక్షత్ర జాతకులకు శని వచ్చినప్పుడు నాకు తెలిసిన ముగ్గురు సడన్ గా కొత్త బిజినెస్ అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వాళ్ళ లైఫ్ టైం సేవింగ్స్ పోగొట్టేసుకున్నారు. ఇద్దరిని వాళ్ళలో ఎవరో బయట నుంచి వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఫ్రెండ్స్ అండ్ మెంటర్స్ రూపంలో. అసలు ఈ ప్రాసెస్ లో వారు నిజంగా ఏడ్చారు, చాలా బాధపడ్డారు, మామూలు దెబ్బ కాదు. కానీ మనీ రికవర్ మాత్రం అవ్వలేదు. బట్ అప్పటి నుండి బుద్ధొచ్చి ఎవరిని నమ్మకూడదు అని జాగ్రత్త పడుతున్నారు. జీవితానికి సరిపడ్డ గాయం అయ్యింది ఫినాన్స్ విషయంలో. కుంభంలో ధనిష్ట ఉంది, శతభిషం కూడా ఉంది కదా. సో నెక్స్ట్ శతభిష నక్షత్రంకు సంబంధించి ఒక అబ్బాయి అయితే దారుణంగా రిలేషన్షిప్స్ విషయంలో ఇబ్బంది పడ్డాడు. నేను చెప్పాను అబ్బాయికి, ఏప్రిల్ సిక్స్త్ రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు, ఫినాన్స్ అండ్ రిలేషన్షిప్స్ విషయంలో మనసుకు బాధ అవుతాదని. ఇది పరిహారాలకు లొంగదని కూడా చెప్పా. వన్ ఇయర్ ముందే చెప్పాను ఇదంతా. శని శతభిషంలోకి రాకముందే ప్రెడిక్ట్ చేసి చెప్పాను. కానీ అబ్బాయి వినలేదు. ఎవరో ఫేమస్ యూట్యూబ్ ఆస్ట్రాలజర్ ని కలిసి సిక్స్ ల్యాక్స్ పెట్టి రెండు రత్నాలు కొని వేసుకుని చాలా రెమెడీస్ చేశాడు. అవన్నీ నాకు చెప్పేవాడు అనమాట. నేను ఓకే గో హెడ్ అని చెప్పేదాన్ని అంతే, ఎందుకంటే హీఈస్ my friend and నేను ఎప్పుడూ ఎవరిని ఆపను, మనసుకు నచ్చిందే చేయమంట. ఎందుకంటే జీవుడు తను నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోవాలి, అనుభవించాల్సిన కోరికలు అనుభవించేయాలి, లేదంటే నెక్స్ట్ జన్మకు కూడా అది ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇదే సనాతన ధర్మ రహస్యం. సో ఇక్కడ నా ఫ్రెండ్ కి ఏమైందంటే, ఒక అమ్మాయి పరిచయం అయ్యి మ్యారేజ్ అని ఆశలు కల్పించింది. అదే నాకు చెప్పాడనమాట. ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మేం మాట్లాడినప్పుడు మాటల మధ్యలో నేనేం చెప్పలేదు, ఎందుకంటే అది అవ్వదని నాకు తెలుసు. తనని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు ఆ టైంలో. కానీ కొన్ని జాగ్రత్తలు చెప్పి ఇది అవ్వకపోవచ్చు, జాగ్రత్త, దేనికైనా రెడీగా ఉండు, మనసుకు తీసుకోవద్దని చెప్పాను. ఇప్పుడు అబ్బాయి ఏం చెప్పాడంటే, అండ్ లేదు చాలా మంది జ్యోతిష్యులు చెప్పారు ఇదే అవుతుందట, she my soulmate and రత్నధారణ కూడా చేశాను, పూజలు కూడా చేపిస్తున్నా అన్నాడు. అప్పుడు నేను ఓకే జాగ్రత్త అని చెప్పి, అండ్ మేబీ నేను నీతో April six two thousand twenty four Shani transit శతభిషంలో అయ్యే వరకు అవైలబుల్లో ఉండకపోవచ్చు, ఆఫ్టర్ త్రీ ఫోర్ మంత్స్ అని కూడా చెప్పాను. అనుకున్నట్లే నేను డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో నా పర్సనల్ స్పిరిచువల్ సాధన కోసం వాట్సాప్ అన్ఇన్స్టాల్ చేసేసి ఫోన్లో కూడా ఓన్లీ నా వర్క్ వరకే కొంతమందికే అవైలబుల్లో ఉన్నా.
నా ఫ్రెండ్స్ అండ్ కాంటాక్ట్స్ కి ఇన్ఫార్మ్ చేసేసాను కూడా. ఆ విధంగా నేను నా ఫ్రెండ్కి నేను తన కర్మ తను అనుభవించే సమయంలో అందుబాటులో లేను. ఎందుకంటే ఇదంతా నాకు డేట్స్ తో సహా గుర్తుంది. ఏప్రిల్ ఫోర్ మా ఫ్రెండ్ జీవితంలో వచ్చిన అమ్మాయికి వేరే అబ్బాయితో మ్యారేజ్ అయిపోయింది. అది బెస్ట్ మ్యాచ్ అని ఈ అబ్బాయికి హ్యాండ్ ఇచ్చి నా ఫ్రెండ్కి సడన్ గా వేరే అబ్బాయిని పెళ్లి చేసేసుకుంది. ఏప్రిల్ ఫోర్ ఆ అమ్మాయి పెళ్లి అయిపోయింది. శని ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు శతభిషం నక్షత్రంను వదిలేసి వెళ్ళిపోయారు. నా ఫ్రెండ్ ఇప్పటికీ ఆ షాక్ నుంచి బయటకు రాలా, ఆ ఫేజ్ నుండి స్టిల్ స్ట్రగులింగ్ విత్ పెయిన్, కోపం, బాధ, నాకే ఎందుకు ఇలా జరిగింది, నేను అడగలేదు కదా ఫస్ట్, నన్ను ఎందుకు మోసం చేయాలి, నాకెందుకు ఈ అవమానం, నేను ఒక చాయిస్ అయిపోయానా, ఇలా రకరకాల క్వశ్చన్స్ తో మనసంతా అలజడి, బాధ, పెయిన్, క్రయింగ్. మళ్ళా two thousand twenty four ending లో శతభిషంలోకి రీఎంట్రీ ఇచ్చారు శని. అప్పుడు కూడా ఈ పెయిన్ వదలలేదు తనని. పూర్తిగా శతభిషాన్ని వదిలేసి పూర్వభద్రలోకి సెకండ్ టైం ఎంట్రీ ఇచ్చాక స్లోగా మూవ్ ఆన్ అవుతున్నాడు ఒక్క టూ మంత్స్ నుంచి నా ఫ్రెండ్ అన్నమాట. ఇంత యాక్యురేట్ గా ఉంటాయండి జ్యోతిష ప్రెడిక్షన్స్, ఎస్పెషల్లీ ఏలినాటి శని ఫేజ్ లో. ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానో తెలుసా? మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం చేసుకుంటారని. ఎందుకంటే ఇప్పుడు అదే ఫేజ్ మీనరాశి మీకు వస్తుంది, కుంభరాశి వాళ్ళు వదిలి అయిపోతుంది. కొన్ని కర్మలు పరిహారాలకు, రత్న ధారణలకు, పూజలకు లొంగవు, నువ్వు బాధ అనుభవించాల్సిందే. ఇలా నిజం చెప్తే ఎవరికి నచ్చదు. నీకెందుకు ఇదే అమ్మాయితో నీకు పెళ్లి జరిపిస్తా అని చెప్పి ఆరు లక్షలు రింగ్స్ కి, రెండు లక్షలు హోమానికి తీసుకుంటే, నీలోని ఆశని క్యాష్ చేసుకుంటే ఎనిమిది లక్షలు వస్తాయి అన్నమాట. ఆ ఎనిమిది లక్షలు తీసుకున్న వారికి ఇది జరగకపోతే నా మొహం చూపించగలనా వారికి, లేదా ఈశ్వరుడికి ఏం సమాధానం చెప్పాలి, నా తెలివిని ఈ విధంగా వాడి డబ్బు సంపాదిస్తున్నందుకు అన్న ఆలోచనలు రావు. ఈ ఎనిమిది లక్షలు ఇచ్చేవారికి ఎలా ఉంటదంటే ఏదో విధంగా జాతకాన్ని మార్చేసే ఉపాయం కనబడితే చాలు, నా కోరిక తీరితే చాలన్న వ్యామోహం అంతే. ఈ విధంగా మోసం చేసేవారు, మోసపోయేవారు. మధ్యలో నాలాంటి వ్యక్తులు మన ఛానల్ పేరులాగా Aham Sakshi, సాక్షి భావనతో ఈ జరిగే నాటకాల్ని చూడడం అంతే. అందుకే నేను కష్టమైన నిజమే చెప్తా. ఖచ్చితంగా నేను నా కాన్సెప్ట్ అర్థం అవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే అందరికీ మ్యాజిక్స్ కావాలి, అన్ని సుఖాలే కావాలి, షుగర్ కోట్ మోసాలు అబద్ధాలే కావాలి. అవి కావాలంటే అవి నేను చెప్పలేను. కానీ సేఫ్టీ, సెక్యూరిటీ, జాగ్రత్త పడేలా మాత్రమే నేను చెప్పగలను. ఎందుకంటే ఇది ఎన్నో జన్మల కర్మ, మానవ మేధస్సుకందని శాస్త్రం జ్యోతిష్యం. దీనిలోని ఆనందం అర్థమయ్యాక వేరే ఏ వాటిపై వ్యామోహం ఉండదండి. అసలు భౌతిక ప్రపంచంలో నేమ్ అండ్ ఫేమ్ వాటిపై ఆశ కూడా ఉండదు నిజమైన జ్యోతిష్యం అభ్యసించే వారికి.
అందుకే నాకు ఇలా ఫేస్ చూపించకుండా గైడెన్స్ ఇవ్వడమే ఇష్టం. రీచ్ తక్కువ వచ్చి సక్సెస్ రాపోయినా సరే ఎందుకు ఇంత హెవీ మాటలు మీకు చెప్పాల్సి వస్తుందో అర్థమవుతుందా అండి? మీనరాశి వారు మీ జన్మ శనిలో అనారోగ్య సమస్యలు, రిలేషన్షిప్ సమస్యలు, ఫినాన్షియల్ సమస్యలు, ఈ మూడిటిలో మీకు ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశను బట్టి ఖచ్చితంగా ఒకటి రెండు విషయాల్లో మీ ప్రమేయం లేకుండా లేదా మీ ప్రమేయం ఉండి మీ స్వయం కృత అపరాధన వలన మీరు బాధపడబోతున్నారు. ఇది తప్పదు. కేవలం మీరు ఏం చేసినా బాధ తగ్గించుకోవడానికి మాత్రమే పరిహారాలు చేసుకోవాలి. ఇందాక నేను చెప్పిన ధనిష్ట శతభిష నక్షత్ర జాతకులు ఇంత కష్టాన్ని దాటుకుని చాలా ఏడ్చి ఇప్పుడు చాలా మెచ్యూర్డ్ గా హ్యాండిల్ చేస్తున్నారు లైఫ్ ని. ఇక్కడ మీకు ఒక న్యూ కాన్సెప్ట్ అండ్ సీక్రెట్ చెప్పబోతున్నాను. వారు చేసిన పూజలు అండ్ ధర్మంగా వారు జీవించిన జీవితం వల్ల అనుకోని ఎదురు దెబ్బలు వారి జీవితంలో జరిగినప్పుడు ఏడ్చారే తప్ప వేరే ఎవరిని వాళ్ళు మోసం చేయలేదు. సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ చేయలేదు. బ్యాడ్ హ్యాబిట్స్ కి లోన్ అవ్వలేదు. హార్ట్ బ్రేక్ అయ్యి అదే కనుక వారు కూడా ఫ్రాడ్స్ అయ్యి వేరే వారిని డబ్బు రిలేషన్షిప్స్ విషయంలో మోసం చేస్తే ఏమై ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడో క్రిత జన్మలో జరిగిన తప్పే ఇప్పుడు గుర్తు పెట్టుకుని పుట్టిన తర్వాత ముప్పై ఏళ్ళకు వచ్చే ఏలినాటి శనిలో అనుభవించేస్తుంటే ఇప్పుడు మళ్ళా తప్పు చేస్తే అది ఈ జన్మలో అనుభవించేస్తాం కదా పక్కాగా. పూర్వభద్ర నాలుగవ పాదం వారికి ఏప్రిల్ ఇరవై ఏడుతో రెండు వేల ఇరవై ఐదు జన్మ నక్షత్రంలో ఉన్న శని దశ అయిపోతుంది. సో నెక్స్ట్ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక సంవత్సరం పాటు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆ జన్మ నక్షత్రంలో వచ్చే శని దశ కొంచెం ఇబ్బంది మూడు సంవత్సరాలలో. అండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఏడులో రేవతి నక్షత్రం వారు అలర్ట్ గా ఉండాలి. అప్పటి నుంచి వన్ ఇయర్ మీరు జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలో అయినా సరే. మీకు అర్థమైంది కదండి ఏ నక్షత్రం వాళ్ళు ఏ ఏ టైంలో జాగ్రత్తగా ఉండాలో. యాక్చువల్లీ మీరు ఏ విషయంలో అలర్ట్గా ఉండాలి, ఏ విషయంలో మీరు ఛాలెంజెస్ ని ఎదుర్కోబోతున్నారు అనేది మీ పర్పస్ ఆఫ్ లైఫ్ అండ్ మీ వ్యక్తిగత జీవితంపై ఆధారపడి ఉంటది. సో ఎవరినైనా కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు జాగ్రత్త. మనసును చీకటి కప్పేసి తెలియకుండా రాంగ్ డెసిషన్ తీసేసుకుంటారు. అలాగే కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ బిజినెస్ చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మొద్దు, మీకంత ఫేవర్ గా అయితే ఉండదు. Be careful. ఆరోగ్య సమస్యలు వస్తాయి. You feel weak and lack of motivation కూడా ఉండొచ్చు. దెబ్బ తగిలాక అది మీకు అర్థం అయ్యాక కంట్రోల్ your self.
Please trust the process. మీరు మీ లైఫ్ పర్పస్ డైరెక్షన్లో కాకుండా వేరే మార్గంలో వెళ్తుంటే అది మీకు దూరం చెయ్యాలని శని భగవాన్ చూస్తారు. నిజంగా మీలో ఎవరైనా ఒక్క ధర్మాత్ముడికి నేను చెప్పేది అర్థమయ్యి ఈ మనసు స్థిమితం అయితే చాలు నాకు. మీ జన్మ నక్షత్రంలో శని ట్రాన్సిట్ అయ్యాక ఒక్క సంవత్సరంన్నర మీరు వేదన పడి జీవిత సత్యాన్ని తెలుసుకున్నాక మీ లైఫ్ పర్పస్ వైపుకి శని మిమ్మల్ని నడిపిస్తారు. అందుకు సాక్ష్యం నేనే. నాకు నా జన్మ శనిలో కొన్ని పెయిన్ఫుల్ మూమెంట్స్ తర్వాత నాకు జ్యోతిష్యంలో చాలా రహస్యాలు తెలిసాయి. కాకపోతే ఇక్కడ మనకు ఇష్టం ఉందా లేదా అన్నది కాలానికి, కాల స్వరూపమైన శని భగవానికి అవసరం లేదు. నా వ్యక్తిగత జాతకంలో శని నాకు మేలు చెయ్యరు, నాకు ఆయన పాపి అయినా సరే నాకు జన్మశనిలో పెయిన్ ఇచ్చి ఎవరికి అందని రహస్యాలు నాకు ఇచ్చారు. అండ్ ఇప్పుడు యూట్యూబ్ పెట్టేలా కూడా చేశారు. నిజానికి నాకు సోషల్ మీడియా ఇష్టం ఉండదు, ఇప్పుడు కూడా ఇష్టం ఉండి పనిచేయడం లేదు నేను. కానీ నేను నా పూర్వ జన్మలో చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా పని చేస్తున్నా అనుకుంటున్నా. సో ఇప్పుడు మీనరాశిలో జన్మశని అనుభవించబోతున్న మీరు కూడా రెడీ అయిపోండి. మీకు బాధ వస్తుంది, కానీ ధర్మం తప్పకుండా ఉంటే మిమ్మల్ని మీ జీవిత గమ్యానికి దగ్గర శని భగవాన్ చేస్తారు. మీరు కొన్ని కోల్పోయినా సరే ఖచ్చితంగా ఊహించని విజయాలు, అద్భుతాలు పొందుతారు. ఇది సత్యం. అలా అని మూడు సంవత్సరాలు మీకు అలానే కష్టాలు ఉండవు. పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడున్న డిగ్రీలలో, అలాగే ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాలలో మీ జన్మ చంద్రుడు ఉన్న సమయంలో, అలాగే వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఆ సమయాల్లో శని ట్రావెల్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఈవెంట్స్ జరుగుతాయి అన్నమాట. ఆ సమయాల్లో మీరు కేర్ఫుల్ గా ఉండండి. నా అబ్జర్వేషన్ లో తెలిసింది ఏంటంటే ఆ సమయంలో పూజలు చెయ్యాలని అనిపించదు, దేవుని దగ్గరికి మంచి చెప్పేవారి దగ్గరికి వెళ్ళాలని అనిపించదు, మనసును మాయ కప్పేసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఎదురయ్యే వ్యక్తులతో చిత్రమైన గత జన్మ బంధాలు, రుణాలు కలిగి ఉంటారు. కొన్ని ముగింపుకు వచ్చేస్తాయి, కొన్ని బలపడతాయి. ఈ మూడు సంవత్సరాల్లో మీకు గైడెన్స్ ఖచ్చితంగా అందుతుంది. అది అంతా అయ్యాక లేదా ముందా అనే చెప్పలేము. మీరు ఒకరిని బాధ పెడతారు, తప్పులు చేస్తారు, తర్వాత రియలైజ్ అవుతారు. బట్ నో యూజ్, అప్పటికే వారు మీ జీవితంలో ఉండకపోవచ్చు. కొన్ని బంధాలు దూరం అయ్యే ఛాన్స్ ఉంది. ఎస్పెషల్లీ వచ్చే మూడు నెలల్లో మీకన్నా కాలం గొప్పదని మీరు గ్రహిస్తారు. Why me, నాకే ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఏ జన్మలో ఏ తప్పు చేశాన్రా దేవుడా అని అనిపించకుండా అయితే మాత్రం జన్మశని వెళ్ళదు. అప్పుడు ఆ బాధ నుండి సత్యం తెలుసుకోవాలని ప్రయత్నం మొదలు పెడతారు. మీలో కొంతమంది జాగ్రత్త పడతారు ఇక నుండి అయినా సరే. ఈ అనుభవం వల్ల వచ్చే జీవితంలో ఊహించని మార్పులు, అద్భుతాలు మీరు చూస్తారు. సరిగ్గా ఏలినాటి శని కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే జీవితం అందంగా మారుతుంది. చాలా హుందాగా, డిగ్నిఫైడ్ గా మారతారు, చరిత్ర సృష్టిస్తారు మీ జీవిత అనుభవాలతో. ఆరోగ్యం ఎంత అవసరమో తెలుస్తుంది, బంధాలు శాశ్వతం కాదని అర్థమవుతుంది.
మీ చుట్టూ ఉన్న వారిలో నిజమైన వారు ఎవరో మీకు తెలుస్తుంది. అసలు నీ శక్తి ఏంటో, అసలు నువ్వేంటో నీకు అర్థమవుతుంది. నీలో సుగుణాలు ఉంటే అవి మెరుస్తాయి. నీలో ఉన్న విలువలు, ధర్మం, మంచితనం అందరికీ అర్థమవుతుంది. అలాగే చెడ్డతనం, పిరికితనం, మోసం ఉంటే అవేంటో అవి కూడా బయటపడతాయి. సింహంలాగా కనపడతావా, పిల్లిలాగా కనపడతావా, లేదా గుంట నక్కలాగా కనపడతావా, అదంతా ఓపెన్ అయిపోతుంది. మీకు తెలుస్తుంది, మీ చుట్టుపక్కల ఉన్న వారికి తెలుస్తుంది. అందుకే ఏలినాటి శని అంటే భయపడతారు. ముసుగు తొలగిపోతుంది, నిజ రూపం ఏంటో తెలుస్తుంది, నువ్వేంటో నీకు తెలుస్తుంది, అలాగే ప్రపంచానికి తెలుస్తుంది. నీ మైండ్ పవర్ ఎంతో, నీ క్యాపబిలిటీ ఎంతో, నీ నీ మనోధైర్యం ఎంతో తెలుస్తుంది. అలాగే ప్రపంచం అంటే ఏంటో కూడా నీకు తెలుస్తుంది. ఒక్కసారిగా నిజాలు తెలిసాక, నమ్మిన సత్యం అబద్ధం అని తెలిసాక, నా అనుకున్న వారు పరాయి వారని అర్థమయ్యాక భయం వేస్తాది, మానసిక ప్రశాంతత ఉండదు. మీరు తప్పు చేయాలంటే భయం ఉంటది, ఎప్పుడు ఏమైపోతుందో అన్న టెన్షన్ ఉంటది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఆరోగ్యం, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, పిల్లలు ఇలాంటి విషయంలో అనుకోని సంఘటనలు జరుగుతాయి. ఇవి మీ ప్రమేయం వల్ల మాత్రం కాదు, ఇది ప్రకృతిలో భాగం. It's a part of nature. అప్పటి వరకు కలర్ఫుల్ గా కనిపించిన లైఫ్ బ్లాక్ అండ్ వైట్ లా కనిపిస్తుంది. ఆవేశం ఎక్కువ అవుతుంది, మెంటల్ ప్రెషర్ పెరగొచ్చు. అప్పుడు మీరేం చేయాలి? ఈ వీడియోను గుర్తు చేసుకుని మరలా మరలా వింటూ మీకు మీరు సర్ది చెప్పుకుని మీ మనసులో బాధను మీకు నచ్చిన వారితో, అలాగే మీ ఇష్ట దైవానికి చెప్పుకోండి. మజ్జిగ చిలికితేనే వెన్నొస్తది. అలాగే మనిషి కష్టాల కొలిమిలో స్థిమితం లేకుండా నలిగితేనే అద్భుతాలు చేయగలుగుతారు. జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి భయపడొద్దు. చెప్పినంత ఈజీ కాదు నిజంగా. I know that challenges face చేయాలంటే చాలా కష్టం. కానీ మీరు మీలోని అహంకారాన్ని వదిలేసి మనస్ఫూర్తిగా ఈశ్వరుని శరణు వేడితే మీకు ఏదో ఒక రూపంలో సహాయం అందుతుంది. Free up yourself. ఎక్కువ మీకు ఎంకరేజ్మెంట్ అండ్ పాజిటివ్ వైబ్స్ ఇచ్చే వారితో ఫ్రెండ్షిప్ చేయండి, వారితో ఉండండి. మీకు ఎప్పటికప్పుడు మోటివేషన్ కావాలి. అలా మిమ్మల్ని భరించే ఒక్క ఫ్రెండ్ని గట్టిగా పట్టుకోండి. ట్రస్ట్ మీ, మీ seventy percent problems and tensions చెప్పుకుంటూ పోతాయి ఈ మూడు సంవత్సరాలలో. లేదా అవన్నీ మనసులో పెట్టుకుంటే నిద్ర రాదు, ఫస్ట్ హెల్త్ పాడైపోతుంది, మెడిసిన్స్ కోసం డబ్బులు ఖర్చు అవుతాయి, బాడీ అంతా కోపం, ఫ్రస్ట్రేషన్, టాక్సిన్ తో నిండిపోతది. ఇవన్నీ ఫేస్ చేసే కంటే మీకు బాధ అనిపించిన ప్రతిసారి మీ నమ్మిన ఫ్రెండ్స్ లేదా మీ మనసుకు నచ్చిన వ్యక్తి బుర్ర తినేయడం బెస్ట్. <laughs> Just kidding. So మన టైం బాగోనప్పుడు మనకు మన కష్టాల్ని కూడా కామెడీ చేసే వాళ్ళు కావాలి. చెప్పాను కదండి, తెలివైన వారు ఎప్పుడూ మన చేతుల్లో లేని వాటి గురించి బాధపడరు. ఇప్పుడు జరిగే వాటికి కారణం పూర్తిగా మీరు కాదు, మీరు కారణమయ్యే విషయాలు సెకండ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో వస్తాయి. మూడు సంవత్సరాల తర్వాత అవప్పుడు తెలుసుకుందరు కానీ అది ఈశ్వర సంకల్పం అయితే. సో బద్ధకం పెరిగినా, వెయిట్ గెయిన్ అయినా, హెయిర్ ఫాల్ అయినా, సరిగ్గా తినక లేదా ఎక్కువ తిని ఆరోగ్యం సహకరించకపోయినా, అలాగే సమాజంలో మీ స్థాయి పెరిగినా, నా అనుకున్న కొన్ని బంధాలు దూరం అయిపోయి మీపై బాధ్యతలు ఎక్కువ పడినా, మీ కలల కోసం మీరు పోరాడలేకపోయినా, ఖర్చులు పెరిగినా, మాటల వల్ల మీ మనశ్శాంతి పోయినా, ప్రతి పని పదే పదే చేయటం, ఎక్కువ లేట్ అవ్వడం, విసుగు చిరాకు వచ్చేసినా సరే అన్నిటికీ ఒకటే మందు, యాక్సెప్ట్ చేసేయండి, సరెండర్ అయిపోండి. దేన్నైనా ఎదిరించగలను అన్న మొండితనంతో ముందుకు సాగిపోండి. బాగా గుర్తుపెట్టుకోండి, మనిషి మేధస్సుకు అందని ఎన్నో రహస్యాలున్నవి. టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయినా సరే కర్మ, పూర్వజన్మ, మరణ రహస్యాలు అంతుబట్టడం లేదు. ఇంకా మన ఊహకు అందని సత్యాలు కాలం తనలో దాచుకుంది. నువ్వు నేను కేవలం నిమిత్త మాత్రులం. నాకే ఎందుకిలా జరుగుతుందని మీలో కొద్దిమంది మాత్రమే ఆలోచిస్తారు, సత్యం తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ చాలా మంది పైకి కనిపించేదే నిజం అనుకుని ఈ సంసార సాగరంలో పడి బాధ్యతల వలయంలో అరిషడ్వర్గాల మాయలో పడి నలిగిపోతుంటారు. ఎవ్వరు ఎవ్వరికి ఏం చెప్పరు. ఇక్కడ నువ్వే నీ బుద్ధిని ఉపయోగించి నిజ నిజాల్ని తెలుసుకోవాలి. నీ బ్రతుకుని మార్చుకునే శిల్పివి నువ్వే కావాలి. నీ చరిత్ర నువ్వే రాసుకోవాలి. అందరిలా పుట్టి పెరిగి సాధారణంగా మరణిస్తారా? నీదైన జీవితంలో ఈశ్వరుడు నీకిచ్చిన బుద్ధి మనసుతో చెరగని ముద్ర వేస్తావా? నీ నిర్ణయాలు పనులపై ఆధారపడి ఉంటుంది. చిన్న చిన్న బేబీ స్టెప్స్ తీసుకోండి. మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, చిన్న చిన్న పాజిటివ్ స్టెప్స్ మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తాయి. ఓటమిని ఒప్పుకోవద్దు, బాధల్ని భరిద్దాం. మన కష్టాలు కొత్త కాదు కదా. ఎన్ని ఎదురైనా చెక్కు చెదరని సంకల్పంతో మనోధైర్యంతో ముందుకు వెళ్దాం. మీకు టైం టు టైం ఎటువంటి ఫేక్ అండ్ మ్యానిపులేషన్స్ లేకుండా నిజాయితీగా నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పడానికి మన Aham Sakshi ఛానల్ ఉంది. ఇది మీరు వింటున్నారంటేనే మీ గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నట్లు. మీరు మీ వ్యక్తిగత జాతక అనుసారం ఏ ఛాలెంజెస్ వచ్చినా సరే మీరు ఎదుర్కొనేలా నేను మీకు ఒక అఫర్మేషన్ చెప్తున్నా. ఇది డైలీ రాయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అదేంటంటే, శని అనుగ్రహంతో నేను ధైర్యంగా సహనంతో ముందుకు సాగుతున్నాను. ఈ అనుభవం నన్ను బలమైన వ్యక్తిగా మార్చుతుంది. దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉంటాయి. ఈ అఫర్మేషన్ మీకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే డైలీ మీరు కొన్ని బియ్యం గింజలు పక్షులకు ఆహారంగా పెట్టండి. కాకికి కొంచెం అన్నం పెట్టండి. ధర్మంగా ఉండండి. ఈర్ష్య అసూయలను వదలండి. మంచిగా ఉండడం వల్ల కష్టాలు పడ్డా అవి తాత్కాలికమే అని గుర్తుపెట్టుకోండి. చివరకు ధర్మరాజే గెలిచారు.
అన్యాయంగా ఆస్తిని కాజేయొద్దు, అదే మీకు శాపం అవుతుంది తర్వాత జన్మల్లో. ఎన్ని యుగాలైనా ధర్మమే గెలుస్తుంది. మీరు ధర్మంగా ఉంటే సమస్త విశ్వం మీకు సహాయం చేస్తుంది. రిలాక్స్. అలాగే ఎవరి జాతకంలో అయితే మంచి దశ అంతర్దశ జరుగుతుందో వారికి మూడు సంవత్సరాలు అంత ఇబ్బందిగా ఉండదు. సో టెన్షన్ అవ్వద్దు. ఉన్న కష్టాలు సరిపోనట్టు యూట్యూబ్లో వ్యూస్ కోసం రాంగ్ ఇన్ఫర్మేషన్ అండ్ పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెట్టి మిమ్మల్ని మిస్లీడ్ చేసే వారికి దూరంగా ఉండండి. మీకు మీ మనశ్శాంతే ముఖ్యం అన్నిటికన్నా. అది నా ఛానల్ అయినా సరే మీకు ఇష్టం లేకపోతే చూడొద్దు. భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. Protect your heart. So good luck for your awesome journey guys. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇది మీకు నిజం అనిపిస్తే కామెంట్ చేయండి, అప్పుడు నాకు కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.